రైట్గా కవలల దినోత్సవం సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక పాఠశాలలో ఏకంగా పదహారు మంది కవలలు ఉన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఒకే పాఠశాలలో పదహారు మంది విద్యార్థులు ముఖ్యంగా కవలలుగా ఆ పాఠశాలలో చదువుతున్న నేపథ్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి చేరుకుని కవలను సైతం గ్రామీణ ప్రాంత ప్రజలు కనులారా చూసి ఒక ఆనందం వ్యక్తం చేశారు. చూద్దాం ఎలా జరుగుతుందో కార్యక్రమం. ఏ నివాసంలోనైనా కవలలు జన్మిస్తే చాలు ఆ నివాసంలో సిరులు కురిపిస్తాయని ఒక విశ్వాసంతో ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రజలు ఒక నమ్మకంగా పేర్కొంటారు. అటువంటి కవలలు ఏకంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ముమ్మిడివరం ఒక పాఠశాలలో పదహారు మంది కవలలు విద్యాభ్యాసం చేస్తున్న పరిస్థితి ఆ పాఠశాలలో ఉంది. ఒకే పాఠశాలలో పదహారు మంది కవలలు ఉండడం, అదేవిధంగా కవలల దినోత్సవం సందర్భంగా ఆ పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. నిజానికి బయట మనం కవలలు అనే ఇద్దరిని గుర్తించాలంటే గుర్తించలేని పరిస్థితి నెలకొంటుంది. ఇద్దరు యూనిఫామ్ సేమ్ మాదిరిగా వస్త్రాలు ధరిస్తే తప్ప సాధారణంగా గుర్తించడానికి తక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ కవల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏకంగా పదహారు మంది కవలలు ఒకే పాఠశాలలో చదువుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. వారంతా ఒకే చోట దాదాపు పదహారు మంది కవల కవల పిల్లలు ఒకే చోట కనిపించడంతో ఒక ఆశ్చర్యకరంగా పలువురు కూడా తిలకించారు. కవలల దినోత్సవం సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమం ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ముమ్మిడివరం ఒక పాఠశాలలో నిర్వహించారు. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని తిలకించేందుకు సైతం ఇతర ప్రాంతాల నుంచి కూడా పాఠశాలకి చేరుకుని ఈ అత్యుత్తమ అధిక సంఖ్యలో ఉన్న కవలలను తిలకించి ఆనందంగా గడిపారు. మరి మనం కూడా చూద్దాం ఒకేసారి కవలలను.